జనతా మీడియా వారికి నా నమస్కారములు. నా పేరు చక్కెర వీరారెడ్డి, వేపుల సింగారం గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. నేను 1997లో రాజకీయాల్లోకి వచ్చినాను. 97లో నేను అప్పుడు గ్రామ శాఖ అధ్యక్షుడిని. ఉత్తమ్ కుమార్ గారు అప్పుడు కోడలో, మా కోడ కాన్స్టిట్యున్సీ అప్పట్లో 94 అప్పుడు 2009 వరకు. అప్పుడు ఉత్తమ్ సారే సరే ఫస్ట్ టైం ఓడిపోయి ఇక్కడ ఇన్ఛార్జి ఉండి ఆయన తిరగడం జరిగేది. నేను 97 తర్వాత 98లో నీటి సంఘానికి డైరెక్టర్ అయినా మొట్టమొదటిసారిగా. దాని తర్వాత నేను 2001లో సర్పంచ్గా గెలవడం జరిగింది వేపుల సింగారం గ్రామానికి. తర్వాత 2006లో మా మిస్సెస్ ఎంపీటీసీకి పోటీ చేసి గెలవడం జరిగింది. తర్వాత నేను 2007లో నీటి సంఘం అధ్యక్షుడిగా నేను గెలవడం జరిగింది. తర్వాత ఉత్తమ్ సార్ నా మీద నమ్మకంతో 2009లో సార్ ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన తర్వాత హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో నాకు మండల పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఈ 11 గ్రామ పంచాయతీల్లో పరిస్థితుల్లోని అక్కడ గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తల వాళ్ళ యొక్క మంచి చెడులు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏదైనా ఉంటే ఉత్తమ్ కుమార్ గారి సహకారంతో పూర్తి స్థాయిలో ముందర పోయి 10 ఏళ్ళు గవర్నమెంట్ లేనా కూడా మా కార్యకర్తలు నిరుత్సాహపడకుండా పార్టీని ముందుకు నడిపించడానికి నా వంతుగా నేను, నాకు తోడుగా ఉత్తమ్ కుమార్ గారు, మా మంత్రి గారు, ఇక్కడ లోకల్లో ఉన్న లీడర్స్ కానీ గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు అందరూ చాలా ఉత్సాహంతో మన ప్రభుత్వం ఎప్పుడు వద్దా అని ఎదురు చూసుకుంటూ ఉండి మా ప్రభుత్వం రావటం కార్యకర్తలలో చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను సార్. మీకు కార్యకర్తలకి మంత్రి గారికి నాకు తెలిసి మా మంత్రి గారితోటి ఎక్కువ మంది కార్యకర్తలు టచ్లో ఉండడం జరుగుతుంది. ఫోన్ చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మా సారు కొంచెం కొన్ని అయ్యే పనులు ఉంటే వారికి ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి ఫోన్ తీసుకొని మాకెదురంగా నేను నిలబడే అవతల కలెక్టర్ గారు కావచ్చు, ఇంకొక పెద్ద ఆఫీసర్లు ఎవరైనా కానీ ఆ కార్యకర్తలుగా పనిచేసి వాళ్ళని ఇంటి కార్యకర్తలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచి సాయం చేసి వాళ్ళని తృప్తిపెట్టడం జరుగుతుంది.
సార్, మరి ఈ 1.5 ఇయర్లో మనకి అభివృద్ధి గ్రామ స్థాయిలో కానీ, మండలాల్లో కానీ, పట్టణాల్లో కానీ ఎలా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు?
సార్, ఈ 1.5 ఇయర్లో కాంగ్రెస్ ఇప్పుడు మొన్న ఇచ్చిన గ్యారంటీ స్కీమ్లల్లో ఉచిత బస్సు నడుస్తూనే ఉంది. మొన్న ఈ 20 రోజుల కరువు పని ఉందిగా, అవి అంటే తర్వాత చేత పైలట్ ప్రాజెక్టులు నడుస్తాయి. ఇప్పుడు మా హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీకి మా మంత్రి గారు సుమారుగా నాకు తెలిసి ఒక 3000 కోట్ల నిధులు ఇచ్చి ఉండొచ్చు.
మా ఒక్క వేపల సింగారం గ్రామానికే 4 కోట్ల నిధులు ఇచ్చారు. 2 కోట్ల 31 లక్షల బీటీ రోడ్డు, మిగిలిన సుమారు 1,80 లక్షలు, 1,70 లక్షలు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఏది 1.5 ఇయర్లని. అదేవిధంగా సార్ గెలిచిన దగ్గర నుంచి ఇక్కడ శ్మశాన వాటికల అభివృద్ధికి కావచ్చు, వేరే మసీదుల వాటికి కానీ వీటికైనా అవసరాలను బట్టి మేము పోయగలిగితే నిధులు రాసి వాటిని శాంక్షన్ ఇప్పించి, ఎండాకాలం నీళ్ళు లేకపోయినా డిఎంఎఫ్టీ నిధులు ఏ విలేజ్కి లేని నిధులు కూడా ఇక్కడ ఇచ్చి కూడా ఇక్కడ నీళ్ళ కొరత లేకుండా చేసి మమ్మల్ని కాపాడారు. మొట్టమొదటిగా మా సార్కి నేను పూర్తి కృతజ్ఞతలు చెప్పేది ఏంటంటే, సార్తో ఉన్న సన్నిహిత సంబంధం 97 నుంచి ఉన్నా కంటిన్యూ the party మారకుండా అదేవిధంగా సార్తోటే కంటిన్యూషన్ ఉన్నా, దానివల్ల సార్ నా మీద మంచి నమ్మకంతో ఈ గ్రామానికి అభివృద్ధికి నిధులు ఇవ్వడం కానీ, మేము అడగంగానే మేము అడిగిన పని ప్రతి పని మా విలేజ్కే సబ్స్టేషన్ వేయించారంటే అర్థం చేసుకోండి, మా విలేజ్కి ఒకదానికే సబ్స్టేషన్ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న పశువుల హాస్పిటల్ కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ ఇవన్నీ ఉత్తమ్ సారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు, గవర్నమెంట్ ఉన్నప్పుడు, గవర్నమెంట్ లేనప్పుడు ఆయన కృషి చేసి ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు సార్ ఇచ్చిన నిధులలో సుమారుగా 1 కోటి రూపాయల సిమెంట్ రోడ్లు ఇప్పుడు మీరు ఊళ్ళో చూసినా కానీ మీకు ఎక్కడ అవపడని సిమెంట్ రోడ్లు అవపడతాయి. తర్వాత మా అదృష్టవశాత్తు మొన్న మండలానికి ఒకటి పైలట్ విలేజ్ తీసుకోరు. పైలట్ విలేజ్లో మా సింగారాన్ని తీసుకోవడం వల్ల మా వేపల సింగారం గ్రామానికి 277 ఇండ్లు వచ్చినాయి. 277 ఇండ్ల ఈరోజు మీరు సర్వే చేసుకుంటూ గంగేట్లో వాడు పైన ఇచ్చిన మిట్టగూడలో ఆ బజార్ బజార్ నడితే ఇక్కడ ఇండ్లు కట్టే ఎన్నో పడుతుంటాయి. మీరు వాటిని కూడా లైవ్లో తీసి ఇక్కడ ఈ విధంగా ఇండ్లు డెవలప్మెంట్ నడుస్తుందని రాయండి. తర్వాత 277 ఇండ్లలో సుమారు ఇప్పుడు 140, 150 ఇండ్లు వర్క్ రన్నింగ్ నడుస్తున్నాయి. కొన్ని స్లాబ్ లెవెల్ ఉన్నాయి, కొన్ని బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి. స్లాబ్ కూడా ఒక 3-4 స్లాబ్లు కూడా అయిపోయినాయి. స్టేట్లో ఎక్కడ జరిగినంత స్పీడ్గా ఇళ్ళది ఇక్కడ జరుగుతుంది. దాని తర్వాత రేషన్ కార్డులు కూడా మొన్న గ్రామ సభ రోజే 150, 160 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మిగిలిన రేషన్ కార్డులు కూడా ఈ వారం 10 రోజులలో ప్రింట్ వస్తాయి, అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. మా గ్రామంలో ఉన్న మా రెవెన్యూ పరిధిలో ఉన్న రైతులు మొత్తానికి రైతు బంధు పథకం, రైతు భరోసా వేయడం జరిగింది. అందరు రైతులు హ్యాపీగా ఉన్నారు. దాని తర్వాత నిరుపేద కుటుంబాలు, సెంటు భూమి లేని వాళ్ళు, ఉపాధి హామీ పనికి పోయే వాళ్ళకి, 20 రోజుల పని పూర్తి చేసిన వాళ్ళకి మొన్న 203 మంది అర్హత ఉంటే 203 మందికి మనిషికి 6,000 రూపాయల చొప్పున వేయడం జరిగింది. సెంటు భూమి లేని వారికి అది కూడా వేసేది, అది వేయడం జరిగింది. అది అయిపోయినాక కొంతమంది పాపం అవగాహన లేక పనికి 20 రోజులు చేయలేకపోయారు. ఇప్పుడు వాళ్ళందరినీ మోటివేట్ చేసి ఇక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా కొద్దిగా బలంగా ఉన్న రైతులని కొంచెం స్లో చేసైనా కానీ మీరు కొంచెం అంటే బాగా ఆర్థికంగా భూమి లేని వారిని వాళ్ళ 20 రోజులు పూర్తయ్యేటట్టుగా ముందు చేయమని చెప్పినాం. ఇప్పుడు మొత్తం 300 మంది పైన భూమి లేని నిరుపేదలు అర్హత ఉన్న వాళ్ళు అయ్యారు. 203కి డబ్బులు ఇచ్చడం జరిగింది. ఈ 100 మంది కూడా అతి త్వరలో రిలీజ్ అవుతాయి. కంపల్సరీ ఈ 1 or 2 మంత్స్లో వాళ్ళకు కూడా 6,000 రెండు విడతల 2 6,000 6,000 కూడా పడతాయని తెలియజేస్తున్నాను. మా గ్రామానికి వరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు తెలిసి సరే నేను మీటింగ్లలో ఇక్కడ చెబుతుంటా సార్ వచ్చినప్పుడల్లా మాది దత్తత గ్రామంగా తీసుకోమని నేను అడిగేది. ఇప్పుడు దత్తత గ్రామంగానే తీసుకున్నానని నేను అనుకుంటున్నా. బహిరంగంగా సార్ చెప్పకపోయినా కానీ ఇప్పుడు ఈ రోడ్డు బదులు ఎక్కడ లేనా అసలు రేపటి సింగారంలో ఇన్ని ఇండ్లు ఏంది, రేషన్ కార్డులు ఏంది, ఉత్తమ్ కుమార్ గారు ఇన్ని నిధులు ఈ ఊరికి ఇచ్చారు, ఇన్ని సీసీ రోడ్లు, ఏ బజార్ పడినా సీసీ రోడ్డే, ఈ విధంగా అభివృద్ధి అవుతుంది. ఇంకా పెద్ద మొత్తంలో పనులు మా కాడ లేవు, ఇంకా కొద్దిగా చిల్లర చిల్లర ఉన్నాయి. ఆ సబ్స్టేషన్ స్విచ్చింగ్ స్టేషన్ ఉంటుంటే అది ప్రపోజల్ పెట్టినాం. అది చాలా పెద్ద మొత్తం కాస్ట్ తోటి కొడుకుంది, 6 కోట్ల అవుతుండ.
Okay sir. మరి వాస్తవంగా ప్రతిపక్షాలు ఆరోపించినట్టు కాంగ్రెస్ ఫెయిల్ అయిందా? మరి పాలన సక్రమంగా ఉందా? మరి మండల పార్టీ అధ్యక్షులుగా మీరు చెప్పండి.
సార్, సోనియా గాంధీ గారి దయ వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. సరే, వాళ్ళ అదృష్టం బాగుండి ప్రభుత్వంలోకి రావచ్చు. వాళ్ళు 10 ఏళ్ల పాలనలో చెప్తారు కదా ఎన్ని గొప్పలు చేసినామని. కాళేశ్వరం దాకా ప్రాజెక్టు కట్టి కమిషన్ కోసం కట్టినట్టే పైప్ లైన్లు వేసి, ఇప్పుడు మా ఊరే ఉంది సార్, మిషన్ భగీరథ నీళ్ళు వారానికి ఎన్నిసార్లు వస్తే నేను చూపెడతా, ఎన్నిళ్ళకి నల్లాలంగా సప్లై అవుతున్నాయి. మేము పాత ట్యాంకులు వెళ్ళాం, వాళ్ళు ఇచ్చిన రోజు నడిపించడం జరుగుతుంది. ఎన్నో వాళ్ళు కక్కుర్తి పట్టి చేసినాయి. వాళ్ళు చేసిన అప్పులు 80,000 కోట్ల అప్పులు చేశారు. ఇప్పుడు వాటికి వడ్డీలు కట్టాలి.
8 లక్షల కోట్లు.
8 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లకి వడ్డీలు కట్టాలి. తర్వాత ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇచ్చిన హామీలు వీటిని అమలు చేయాలి. ఇప్పుడు హామీలు ఇచ్చినవి కూడా సార్ మ్యాక్సిమం అమలు అయినాయి. కాకపోతే ఇంకా 2-3 ఉండొచ్చు. అయ్యిందంటే కొంచెం మన కుటుంబంలో కూడా ఆర్థిక భారం ఉన్నప్పుడు కొంత డిలే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు 5 సంవత్సరాలున్నరే, ఇంకా 3.5 ఉంది. ఇప్పుడు ఇచ్చిన హామీల కంటే కూడా ఎక్కువ చేసి ఇంతకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కంటే మంచిగా చేసే వాళ్ళు ఎవరు లేరని ప్రతి ఒక్క అంటే ప్రజలు ప్రతి ఒక్క ప్రజలు కోరుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే అభివృద్ధి చేస్తానని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
సార్, ఇప్పటి వరకు మీరేమేమి పథకాలు అమలు చేశారు?
ఇప్పటి వరకు మేము చేసినవి ఉచిత బస్సు ఇచ్చినాం సార్, అది నడుస్తూనే ఉంది. తర్వాత 2 లక్షల రుణమాఫీ అని అన్నాను. 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అంటే అమౌంట్ కొంతమంది లాస్ట్ టైం అయిపోయింది, 95% అయిపోయింది, 5% ఉన్నారు.
95% అయిపోయింది.
వాళ్ళకు కూడా ఓకే చేయడం అయింది. అమౌంట్ ఒకటే వేసేది ఉంది, అది కూడా త్వరలో వేస్తారు.
ఓకే, ఇంకా
ఒకసారి అది ఆఫ్ చేయండి. ఇప్పుడు మేము ఇచ్చిన హామీలల్లో సన్న బియ్యం పథకమే లేదు. అంత ఇంతకుముందు 1010 ఓట్లు ఉంటే ఆ బియ్యాన్ని వాటి బాయిల్ చేసి రేషన్ షాపులకి ఇస్తే వండుకునే వాళ్ళు నాకు తెలిసి 2-3% కూడా ఉండకపోయేది. అందరూ ఊళ్ళు తిరిగి ఎవరో సైకిల్ మీద కొనుక్కొని పోతే వాడు పోయి బయట అమ్ముకొని దాన్ని రీసైక్లింగ్ చేసి మిల్లర్స్కో ఎవరికో వాళ్ళకి ఏదో ఒక రకంగా అవన్నీ దొడ్డిదారి పట్టినాయి. కానీ ప్రజలు నోటికాడికి పోయి తిన్నదైతే లేదు. ఈరోజు మా సారే సివిల్ సప్లై మంత్రి ఉన్నారు. సన్నబియ్యాన్ని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందరికీ సన్నబియ్యం ఇస్తారు. ఇంతకుముందు రేషన్ షాప్లో బియ్యం తీసుకోకుండా పోయే వాళ్ళు చాలా మంది ఉండే. ఇప్పుడు రేషన్ వచ్చిందంటే సీరియల్ క్యూ కట్టి రేషన్ తీసుకొని వెళ్తారు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి గ్రామాలలో మరి ఈ 1.5 సంవత్సరం కాంగ్రెస్ పాలన మీద ఏమన్నా ప్రజలు ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది?
రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో 99% 100% చెప్పలేము, వ్యక్తులను బట్టి కొంతమందికి ఓట్లు వేసే అవకాశాలు ఉంటాయి. 99% కూడా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ అందరూ కాంగ్రెస్ వాళ్ళే గెలుస్తారు. ఇప్పుడు ప్రజలకు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉంటేనే మనకి పనులు చేయగలుగుతారని ఒక నమ్మకం ఏర్పడ్డది. వాళ్ళు గతంలో చెప్పారు సార్, నేను ఇందాక మీకు చెప్పడం మర్చిపోయినా, 1,00,000 రూపాయలు రుణమాఫీ అని ఫస్ట్ సారి గెలిచినప్పుడు చెప్పిండు. 4 సార్లు 4 విడతలు 4 బాతికలు వేస్తున్నాడు. ఆయన వేసే 25,000 మేము తీసుకున్న దానికి వడ్డీ కూడా సరిపోలే. రెండోసారి మళ్ళీ 1,00,000 అతనని అన్నాడు.
ఆయన ₹1,00,000 వేయలేదు, మేము తీసుకోలే. 10 సంవత్సరాలల్లా ఎన్ని ఉద్యోగాలు నింపిండో చెప్పానండి. ఇప్పుడు ఈ 1.5 ఇయర్లో ఎన్ని నింపినో ఇప్పుడు మా స్థాయిలో మాట్లాడేది కాదు, పెద్ద స్థాయిలో మా నాయకులు ఎవరితోటన్నా వాళ్ళ పెద్ద స్థాయి నాయకులు ఎవరన్నా ఉంటే ఎక్కడైనా చర్చ పెట్టి, ఇప్పుడు మా బాబు కూడా సివిల్ ఇంజనీర్ చేసింది, అయిపోయిన తర్వాత 4 సంవత్సరాలు చదువుకుంది, కోచింగ్లని అయ్యని ఇయ్యని ఒక్క పోస్ట్ కూడా వేయలే. ఆయన ఎన్నడూ పోస్ట్ లేదు, పిల్లగాళ్ళకి ఎన్ని పోస్టులు ఇచ్చిండు? ఈ 1.5 ఇయర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని పోస్టులు ఇచ్చింది? ఇప్పుడు మా ఊర్లోనే సుమారుగా ఈ 1.5 ఇయర్లో 10 నుంచి 15 మందికి ఉద్యోగాలు వచ్చున్నాయి. వాళ్ళ కుటుంబాలందరూ ఫుల్ హ్యాపీగానే ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాబట్టి నా బిడ్డకు నా కొడుకో ఉద్యోగం వచ్చిందని వాళ్ళు ఇంటికి వచ్చి కంగ్రాట్ చెప్పిపోతారు. కాబట్టి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ, తర్వాత 3.5 సంవత్సరాల తర్వాత ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికంటే ఇంకా ఎక్కువ స్థానాలు గెలుచుకొని ఘన విజయం సాధించి మళ్ళీ పగ్గాలు చేపట్టి ఈ రాష్ట్రాన్ని అప్పులు ఎంతవరకు తీర్చడానికి ప్రయత్నం చేసుకుంటూ పోగొట్టుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు అసౌకర్యాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ చేయగలిగే శక్తి మన తెలంగాణ రాష్ట్రంలో. మరి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు చాలా అనుభవజ్ఞులు, అంటే పార్టీని ఏ విధంగా నడిపించాలి, పదవులు ఏ విధంగా గెలవాలి, ప్రజలు ఏ విధంగా బాగుపడాలి, ప్రజల యొక్క సంక్షేమం ఎట్లా ఉండాలి, ప్రజల అభివృద్ధి కోసమే తప్పితే వీళ్ళ స్వభావం కోసం చేసుకునే నాయకులు ఎవరూ లేరు. త్వరలో మా మంత్రి గారిది మరియు కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి గారిది పుట్టినరోజు తరఫున హుజూర్నగర్ మండల గ్రామ ప్రజల తరఫున మరియు వేపల సింగారం గ్రామ ప్రజల తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, వాళ్ళు ఓన్లీ ప్రజాసేవ కోసమే, ప్రజలు ఈ ప్రాంత ప్రజలు మొత్తం బాగుపడాలి, ఎన్నడూ లేని విధంగా ఉండాలని ఇన్ని రోడ్లు పోపించుకుంటూ కృష్ణానది మీద బ్రిడ్జిలు గడుచుకుంటూ వాళ్ళు ఎంతసేపటికైనా మా సార్కి నైట్ నిద్ర కూడా ఎప్పుడు పోతారో కూడా తెలియదు. ఆయన నైట్ 12 గంటలకు కూడా ఫోన్ చేసి విరాట్ మీ రోడ్డు ఎస్టిమేట్ ఎంతవరకు వచ్చింది అని ఓన్లీ ఆయనకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెద్ద మొత్తంలో ఏం పనులు చేయగలుగుతాం, ఈ ప్రాంతాన్ని మనం భవిష్యత్తు తరాలకి ఏ విధంగా అంటే అభివృద్ధి చెందించి, ఇప్పుడు మనం పక్క దేశాలను చూసే మనం ఇష్టపడుతున్నాం సార్. మన సారాల కోరిక కూడా మన ప్రాంత ప్రజలు ఆ విధంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ ప్రాంతానికి అంటే ఇక్కడున్న ప్రజలకి నోచిపుచ్చుకొని ఇక్కడ వాళ్ళు మాకు సేవలు అందిస్తున్నందుకు వారిద్దరికి, మా మంత్రి గారికి, కోదాడ శాసనసభ్యురాలు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.